పశ్చిమగోదావరి జిల్లా తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎస్సీ పథకాలను రద్దు చేసి ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు అన్ని కూడా పక్కతోవే పట్టించి ఆ వర్గానికి ఎంత అన్యాయం చేశారో మనందరికీ తెలిసిన విషయమే అన్నారు. ఈ రోజు మా కూటమి ప్రభుత్వంలో ఎస్సీలకు సంబంధించి బడ్జెట్ కేటాయించి పంచడం జరిగిందని అన్నారు. అలాగే బీసీలకు కూడా బడ్జెట్ కేటాయించి వారికి కూడా పంచడం జరిగిందన్నారు. ముఖ్యంగా ఈ రోజు విద్యకు పెద్దపీట వేస్తూ దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు విద్యుత్కు బడ్జెట్లో కేటాయింపు జరిగిందని అన్నారు. దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి రానటువంటి యుఎస్ ఎఫ్బిఐ జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతిని ఈ రోజు వెలికితీసి ఏ విధంగా అవినీతి చేశాడో అనడం ఒక నిదర్శనమని అన్నారు. దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని ఎఫ్బిఐ రిపోర్ట్లో క్లియర్గా ఇవ్వడం జరిగిందని అన్నారు. ఆ రోజు విద్యుత్ ఒప్పందాలలో, సోలార్ విద్యుత్ ఒప్పందాలలో అదానీ గ్రూప్తో వీరంతా సాగించిందల్లా ఈ రోజు ఎఫ్బిఐ కళ్లకు కట్టినట్టు చెప్తుందని అన్నారు.
బడ్జెట్లో కేటాయింపులన్నీ కూడా చేయడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే మోసక మోసపూరితమైనటువంటి మోసకారి సంక్షేమాన్ని అందించాడో ఆ రోజు వాళ్ళు కేటాయింపులు ఏ విధంగా చేశారో ఈరోజు కేటాయింపులు అన్ని వర్గాలకి ఏ విధంగా జరిగిందనేది మనందరం కూడా పరిశీలన చేయాల్సినటువంటి అవసరం. ఆ రోజు ఎస్సీ పథకాలను రద్దు చేసి ఎస్సీకి సంబంధించిన ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులన్నింటినీ కూడా డైవర్ట్ చేసి ఆ వర్గానికి ఏ విధంగా అన్యాయం చేశాడో మనందరం చూసాం. ఈరోజు ఎస్సీలకు సంబంధించి ప్రత్యేకంగా బడ్జెట్లో కేటాయింపులు పెంచడం జరిగింది. అదేవిధంగా బీసీలకి ప్రత్యేకంగా కేటాయింపులు పెంచడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు విద్యకి పెద్దపీట వేస్తూ దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ కానీ, జలవనరులు కానీ, ఈ విధంగా ఇరిగేషన్కి సంబంధించి కానీ, పోలవరం నిర్మాణానికి కానీ ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు చేసి స్పష్టంగా ఏ విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది అనేది తెలియజేయడం జరిగింది. ఈరోజు బడ్జెట్ సమావేశాల్లో కూడా దాదాపు ఇరవై ఒక్క బిల్లుల్ని ఆమోదించడం జరిగింది. ముఖ్యంగా అనేక బిల్లులు ఈ రాష్ట్ర ప్రజల వారిని అన్ని విధాలుగా అండగా నిలబడే విధంగా గత దుర్మార్గం గత ప్రభుత్వంలో చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పనులన్నింటినీ కూడా అరికట్టే విధంగా కూడా చేయడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ విధంగా ల్యాండ్ గ్రాబింగ్లు జరిగినాయో చూసాం, ఏ విధంగా అక్రమంగా ఆస్తులను ఆక్రమించారో చూసాం, ఏ విధంగా వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ఆస్తుల మీద ట్వంటీ టూ ఏ పెట్టి నిషేధించి జాబి జాబితాలో పెట్టేది అనేది ఆ ప్రభుత్వంలో కామన్గా తయారైంది. అటువంటి వాటి నుంచి రక్షణ కలిగించే విధంగా ఈరోజు ముఖ్యంగా ల్యాండ్ గ్రాబ్ యాక్ట్ని కూడా తీసుకురావడం జరిగింది. యాంటీ ల్యాండ్ గ్రాబ్ యాక్ట్ని కూడా తీసుకొచ్చి ఈరోజు ఎవరైతే ఈరోజు ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వారందరినీ కూడా కఠినంగా శిక్షించే విధంగా ఈరోజు ఒక కఠినమైనటువంటి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఇరవై ఒకటి చట్టాలను ఆమోదింపచేయడం జరిగింది. శాసనసభలో ఎప్పుడూ లేని విధంగా అనేక చర్చలు తీసుకొచ్చి అనేక అంశాల మీద సుదీర్ఘ ఈరోజు యుఎస్ ఎఫ్బిఐ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతిని ఈరోజు వెలికి తీసే విధంగా ఉందంటే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అవినీతి చేశాడనేది ఒక నిదర్శనం. దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఈరోజు అవినీతి జరిగిందనేది ఎఫ్బిఐ రిపోర్ట్లో క్లియర్ కట్గా ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఏదైతే విద్యుత్ ఒప్పందాలు చేసుకోవడానికి, ఆ రోజు సోలార్ విద్యుత్ ఒప్పందాలు చేసుకోవడానికి అదానీ గ్రూప్తో ఆ రోజు వీళ్ళు సాగించినటువంటి వ్యవహారం అంతా ఈరోజు ఎఫ్బిఐ మన కళ్ళకు కట్టినట్లు తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఈ రాష్ట్రంలోనే కాదు, గతంలో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు సంపాదించి దాదాపు ముప్పై ఈరోజు తీరనటువంటి తప్పుడు రాజకీయాలు చేస్తూ ఒక తీరని మచ్చని క్రియేట్ చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడాలి. ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి మరలా రాష్ట్రాన్ని మనందరం కూడా కాపాడుకునే విధంగా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అక్కడ నరేంద్ర మోడీ గారు కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇరవై ఇరవై నలభై ఏడు విజన్ ద్వారా ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమంతో పాటుగా సుపరిపాలన అందించి ముందుకు వెళ్ళే విధంగా తీసుకోవడం జరుగుతుంది. పది అంశాల మీద ఒక విజన్ ఏర్పరచుకుని ఆ పది అంశాల ఆధారంగా అన్ని వర్గాల ప్రజలు కూడా పీ ఫోర్ మోడల్లో అంటే ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా సంపాదించుకునే విధంగా, వారికి ఆరోగ్యంగా ఆనందంగా ఉండే విధంగా ఈరోజు ఒక విజన్ ఏర్పరిచి ప్రతి కుటుంబాన్ని కూడా రెండు వేల నలభై ఏడుకి ఈ రాష్ట్ర బడ్జెట్ని, ఆదాయాన్ని పెంచి తలసరి ఆదాయాన్ని పెంచే విధంగా ఈరోజు ఈ విజన్ ద్వారా ముందుకు వెళ్ళడం జరుగుతుందని.